తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాలు, అదేవిధంగా మాలల్లో కూడా కొంతమంది మరి ఈ వర్గీకరణని స్వాగతించిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళందరికీ కూడా మనము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోయే ముందు మరి ఈ కార్యక్రమంలో తన ప్రాణాలని వర్గీకరణ కోసం అర్పించినటువంటి సురేందర్ గారు తండ్రి గారు ఇక్కడ ఉన్నారు. వారు ఒకసారి లేచి పొన్నాల యాదయ్య గారిని సభకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ ఆయన సపోర్ట్ కోరుతాం. అదేవిధంగా మహేష్ వాళ్ళ నాయన, వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారు. తర్వాత ఇంకొకటి దామోదర్ గారి బంధువులు వారు కూడా వచ్చున్నారు. వారిని కూడా ఒకసారి లేచి సభకు పరిచయం కావాలని కోరుకుంటున్నా. అమ్మ దామోదర్ తాలూకా మహేష్ వాళ్ళ దామోదర్ వాళ్ళు ఎవరు రాలే? ఆహా, సరమ్మా. అదేవిధంగా మన భారతి వాళ్ళు కూడా రావాల్సింది, వాళ్ళు కూడా అందవే. ఈ కార్యక్రమాన్ని కొనసాగించే ముందు మరి అమరులైనటువంటి సురేందర్, మహేష్, దామోదరు, భారతి వారికి మనం అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ పూలమాల అలంకరణ చేద్దాము. జోహార్ మరి పొన్నాల సురేందర్ మాదిగా, జోహార్ సురేందర్ మాదిగా. కాలేదు కాలేదు, నీ ఆత్మత్యాగం వృధా కాలేదు, నీ ఆత్మత్యాగం వృధా కాలేదు. జోహార్ నరేందర్ దామోదర్, జోహార్ దామోదర్ మాదిగా, జోహార్ మహేష్ మాదిగా, జోహార్ భారతక్క. దయచేసి ఇప్పుడు మరి ఇక్కడ పూలమాల అలంకరణ చేసిన తర్వాత మరి ఫర్దర్ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుందాం. మరి అందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మరి సురేంద్ర మాదిగ గారికి మరి మనం పూలమాల అలంకరణ చేసిన తర్వాత ఫర్దర్ కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి అందరూ రండి.
ఇక్కడే మన ఏ శ్రీధర్, ఇటు వచ్చి సావర్లది ఫోటో తీసుకో.
సార్ అందరు వేయండి సార్. అందరు పూలు వేసినాక గ్రూప్ ఫోటో. అందరు పూలు వేయండి. వేసిన తర్వాత పువ్వులు వేయండి, తర్వాత నివాళులు అర్పించండి.
దండ లేదా?
దండలు ఉన్నాయి ఆడ వేయటానికి కాదు, సన్మానం చేయటానికి
అక్కడ వేయడానికి
సన్నది ఏమైనా ఉంటే పెట్టు.
సన్మానం చేయటానికి తెచ్చారు,
సన్మానాలు
సన్మానాలకు తెచ్చారు.
అందరం ఒకేసారి తీసుకోండి అందరం ఒకేసారి వేసేస్తే బాగుంటుంది.
అందరూ అమ్మ ఇటు రండి, అమ్మ ఇటు రండి, అమ్మని కూడా రమ్మని చెప్పు.
సార్ వస్తారు, భరత్ భూషణ్ గారు.
శ్రీధర్ భాయ్,
అందరు వేయండి, అందరు వేసి గ్రూప్ ఫోటో.
జోహార్ మాదిగ అమర వీరులకు.
వాళ్ళని కూడా రాని, అమ్మోళ్ళని,
అందరు వేయండి సార్. అందరు వేసి కొంచెం వెడల్పు జరగండి.
లేడీస్ కూడా రాని.
రండి.
అమ్మ రండి అమ్మా, ఇక్కడ రండి.